మనం ఏపీకి సంబంధించి శనివారం నాడు వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. సో శనివారం నాడు ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ వాతావరణం ఎలా ఉండబోతుంది ఏంటనేది అయితే తాజా సమాచారం అయితే విడుదల చేయడం జరిగిందనమాట. సో బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి ప్రభావంతో రాష్ట్రం అంతా కూడా వాతావరణం అయితే చల్లగా అయితే ఉండబోతోంది. ఆల్రెడీ చల్లగా కూడా ఉందన్నమాట. మనం చూసుకున్నట్లయితే కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి, మరికొన్ని ప్రాంతాల్లో కొంతవరకు ఆకాశం మేఘావృతం ఉంటుంది, కానీ వర్షాలు అయితే పడట్లేదు. సో మనకి శనివారం మాత్రం రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో కూడా చిరుజల్లు అయితే పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియజేస్తుందన్నమాట. సో ఆ జిల్లా ఈ జిల్లాని మినహాయింపు లేకుండా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా మొత్తం ఈ ఉపరితల ద్రోణి ప్రభావంతో చిరుజల్లు అయితే పడతాయి. అయితే మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే జిల్లాలు అయితే ఎక్కడా కూడా ప్రత్యేకంగా కనిపించట్లేదు. అన్నీ కూడా సాధారణ వర్షాలు పడే జిల్లాలే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఈ నేపథ్యంలో మనకి ఆంధ్ర మనకి ఆంధ్రప్రదేశ్లో శనివారం నాడు ఓ మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. అయితే మనకి చిత్తూరు జిల్లాలో మాత్రం వర్షాలు అయితే పడే అవకాశాలు అయితే కనిపించట్లేదు అనమాట. సో ఇది మనకి తాజా అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.